Praise the Lord. Good morning. మన ప్రభువును మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను ప్రియులారా. ప్రత్యేకంగా ఈ ఉదయకాలపు వాగ్దానం కొరకు మీరు ఎదురు చూస్తా ఉన్నారు కదా. ఈ ఉదయకాలపు వాగ్దానము ఆ దేవాది దేవుడు మనతో ఏం మాట్లాడాలని ఇష్టపడుతున్నాడంటే కీర్తనల గ్రంథము నూట ఎనిమిదవ కీర్తన పదమూడవ వచనము, దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. నిజమే ప్రియులారా, మన పక్షముగా దేవుడు శూర కార్యాలు జరిగించే దేవుడుగా ఉన్నాడు. అట్టి దేవుణ్ణి మనం ప్రేమిస్తూ ఉన్నాము, అట్టి దేవుణ్ణి మనం ఆరాధిస్తా ఉన్నాము. కాబట్టి ఆ దేవాది దేవుడు మనతో పలుకుతున్న మాట ఏంటంటే, మన పక్షంగా నిలబడి ఆయన శూర కార్యాలు జరిగించి మన శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. ఒకవేళ ఈరోజు ఏ శత్రువు అయితే మనల్ని బాధిస్తా ఉన్నాడు, అనారోగ్యం అనే ఒక శత్రువు, ఆర్థిక సంబంధమైన ఒక శత్రువు, కుటుంబంలో ఆ అసమాధానం అనే ఒక శత్రువు, ఏ శత్రువు అయితే బాధిస్తా ఉన్నాడో దేవుడు మన పక్షంగా ఉండి ఆయన శూర కార్యాలు జరిగించి గొప్ప విజయం ఇవ్వబోతా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఈ వాగ్దానము మన కుటుంబ జీవితంలోను వ్యక్తిగత జీవితంలోను ఆ దేవాది దేవుడు సంపూర్తిగా నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాగ్దానము మన కుటుంబంలో నెరవేరును గాక. ఈ వాగ్దానము మన వ్యక్తిగత జీవితంలో నెరవేరును గాక. కీర్తన నూట ఎనిమిది పదమూడు ప్రకారము దేవుడు వలన మనం శూర కార్యాలు జరిగిస్తాం ప్రియులారా. దేవుని మనం ముందు పెట్టుకొని మనం పోతున్న ప్రతి పరిస్థితిలో మనం విజయము చూడాలి, మనము జయోత్సాహము పొందాలి, దేవునికి మహిమకరంగా మనం ఉండాలని ఉదయకాలాన దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవుడు ఈ వాగ్దానము నెరవేర్పు మన జీవితాల్లో నిండారులుగా ఉంచునుగాక. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమున ప్రత్యేకంగా మీరు మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. కీర్తనలో నూట ఎనిమిది పదమూడు ప్రకారము దేవుని వలన మేము శూర కార్యాలు జరిగించిస్తాము, అయా మా శత్రువు అనగదొక్కువాడు ఆయనే అని చెప్పిన రీతిగా మా పరిస్థితులన్నీ మీకు తెలిసే ఉన్నవి ప్రభువా. ఈ వాగ్దానమును చేత పట్టుకొని మేము వెళ్తుండగా ఈ వాగ్దానపు స్వతంత్రత మా వ్యక్తిగత జీవితాల్లోను కుటుంబ జీవితాల్లోనూ అయ్యా మీరు జరిగించి మీరు మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.